computer embroidery machines అనేది చాలా ఫేమస్ అన్నమాట. ఐఎస్ఓ సర్టిఫైడ్ కంపెనీ కూడా అండి. మనకి ఈ ఎంబ్రాయిడరీ వర్కింగ్ ప్రాసెస్ అనేది ఎలా జరుగుతుంది అనేసి కూడా మీరు ఇక్కడ చూడొచ్చండి. ఆన్ the work లో ఉంది. ఇది ఫ్రేమ్ ఏ సైజ్ మ్యామ్ మనకి?
మనకు డివైజెస్ అటాచ్ చేసుకోవాలంటే ట్వంటీ థర్టీ టూ ఒక సైజ్ వస్తుంది, ట్వంటీ ఫోర్టీ ఎయిట్ ఒక సైజ్ వస్తుంది. ఈ టూ హెడ్స్ ఏంటంటే మాక్సిమం ఇలా హెవీ డిజైన్స్ ఉన్నప్పుడు హ్యాండ్స్ వన్ హ్యాండ్ వేసే టైంలో టూ హ్యాండ్స్ ఫినిష్ అవుతాయి.
కంప్లీట్ అయిపోతుంది.
సేమ్ నెక్స్ట్ టూ కావాలి అనుకుంటే టూ రన్ చేసుకోవచ్చు. బట్ నెక్ ఫ్రంట్ అనేది ప్లేసెస్ డిఫరెంట్ ఉంటాయి కాబట్టి ఒకటే వేస్తాము.
హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ లాగా మొత్తం కట్ వర్క్ వచ్చినట్టు బీట్ వర్క్ వచ్చింది.
ఎంబ్రాయిడరీ వచ్చి టోటల్ మళ్ళీ బీడ్ వర్క్ వచ్చింది. బ్రైడల్ కలెక్షన్ లో ఈ బార్డర్స్ బాగా రన్ అవుతున్నాయి. ఒక్కొక్క బార్డర్ ఇది త్రీ థౌసండ్ నుంచి ఫోర్ థౌసండ్ వరకు ఉంటుంది.
అవును, ఈజీగా ఉంటుంది మ్యామ్.
ఓన్లీ ఇలాంటి బార్డర్స్ చేసుకొని కూడా హోల్సేల్ గా సేల్ చేసుకోవచ్చు. ఇలాంటి ప్లెయిన్ క్లాత్ లో మనం ఇలాంటి డ్రెస్సెస్ కూడా చేసుకోవచ్చు.
అండ్ ఫర్దర్గా ఏ డౌట్స్ ఉన్నా కూడా ఒకసారి మీ మేడం వాళ్ళకి కాల్ చేసి క్లియర్గా తెలుసుకోవచ్చండి. హాయ్ హలో అండి. So once again welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ అల్వాల్లో ఉన్నటువంటి సిరి గణేష్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్లో అనేది చాలా ఫేమస్ అనమాట. అండ్ అలాగే ఐఎస్ఓ సర్టిఫైడ్ కంపెనీ కూడా అండి. ఈ వీడియో వచ్చేసరికి ముఖ్యంగా లేడీస్కి అయితే చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకు అంటున్నానంటే ప్రతి ఒక్కరికి లేడీస్కి కూడా ఏదో ఒకటి వాళ్ళ సైడ్ ఇన్కమ్ సంపాదించుకోవాలి, పార్ట్ టైం కానీ అట్లా అనుకుంటారు. ఎలా మనము ఇన్కమ్ అనేది ఎర్న్ చేసుకోవాలి, సో అసలు వర్క్ ఎలా ఉంటుంది, కొంచెం కష్టమా, దీనికి ఏమైనా అంటే మనకి ఎడ్యుకేషన్ ఏమన్నా అవసరమా, కంప్లీట్ ఈ డీటెయిల్స్ అన్ని తెలియాలంటే ఫుల్గా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే డ్రాప్ చేస్తున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే మిషన్ పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే మనకి ఏమైనా బ్యాంక్స్ లోన్స్ అనేది ఫెసిలిటీ కూడా ఉంటుందా, అసలు స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటుంది, ట్రైనింగ్ ఇస్తారా, ఈ డీటెయిల్స్ అన్ని మేడం అయితే అడిగి తెలుసుకుందాం. Hi ma'am.
Hi అండి,
సో చాలా చోట్ల చూశాను మీ వీడియోస్ కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని చాలామంది లేడీస్ కూడా కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు business. First of all congratulation చేస్తున్నాను.
thank you.
And మీకు చాలా అవార్డ్స్ కూడా వచ్చినట్టు ఉన్నాయి కదా గవర్నమెంట్ నుంచి కానీ.
Yes ma'am.
ఓకే మ్యామ్, అసలు మన దగ్గర ఏంటంటే ఇక్కడ ఇది ఒక్క బ్రాంచ్ అయినా ఇంకేమైనా బ్రాంచెస్ ఉన్నాయా మనకి?
అండ్ మెయిన్ బ్రాంచ్ వచ్చేసి హైదరాబాద్ అండి. అండ్ వైజాగ్లో కూడా మా బ్రాంచ్ ఉంది.
ఓకే,
ఇక్కడ ఏంటంటే మెయిన్ ఇంకా స్పెషల్, అందరి దగ్గర కూడా మార్కెట్లో ఎక్కడైనా కూడా ఎంబ్రాయిడరీ మిషన్స్ కామన్గా దొరుకుతాయి.
అవును.
బట్ ఇక్కడ మా దగ్గర స్పెషల్ ఏంటంటే అండ్ డివైజెస్లో మనం మగ్గం వర్క్ లాంటి వచ్చే డిజైన్స్ అన్ని కూడా వేసుకోవచ్చు అనమాట, బీట్స్ వర్క్ తోటి.
యా, ఇప్పుడు చాలా మంది చెప్తున్నారు మగ్గం వర్క్ చేసుకోవచ్చు చేసుకోవచ్చు అని చెప్తున్నారు.
యా, ఇప్పుడు సపోజ్ మీరు వేసుకున్న డ్రెస్సే ఉంది, సో అది ఓన్లీ ఎంబ్రాయిడరీ.
యా
ఇప్పుడు నేను వేసుకున్నది ఎంబ్రాయిడరీ కమ్ బీట్స్ డిజైన్స్ తోటి చేసింది అనమాట.
yeah హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది కదండి, మనం బయట మగ్గం వర్క్ చేపించుకుంటాము, అది మనం హ్యాపీగా మిషన్తోనే చేసుకోవచ్చు అంటున్నారు, బీట్ వర్క్.
బీట్స్ బీట్స్ కూడా మళ్ళీ ఇంకొకటి మెయిన్ ఏంటంటే మగ్గం వర్క్ వాళ్ళు వేసే బీట్స్ ఏంటంటే వాష్ చేసినా ఏదైనా కట్ అయినా ఊడిపోతాయి మొత్తం.
అవును, యా
బట్ దీంట్లో ఏంటంటే ఇప్పుడు ఈ వర్క్స్ లోన బట్ మనకి ఏదైనా ఎక్స్ట్రా అయినా కూడా కట్ చేసినా కూడా డిజైన్ అనేది పోదు.
అండ్ Wash చేసినా కూడా మనకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
Yeah, okay.
బట్ ఇది డైలీ యూస్ కి కదా, సో ఇలాంటి డ్రెస్సెస్ కి కూడా డిజైనింగ్స్ చేసుకోవచ్చు.
అవునా? ఓకే.
ఇక్కడ ఉన్న మగ్గం వర్క్ బ్లౌజెస్ అన్ని కూడా అలా అన్ని టోటల్ గా.
అసలు మనకి ఎంత నీట్గా ఉందో మ్యామ్, నిజంగా చెప్పాలంటే హ్యాండ్తో చేస్తే ఎలాంటి ఫినిషింగ్స్ ఉంటుందో ఇంకా సూపర్ క్వాలిటీతో ఉంటుందండి, మంచిగా ఉన్నాయి.
హ్యాండ్ కొంచెం అటు ఇటు అవచ్చు, బట్ ఇది ఎగ్జాక్ట్ వస్తుంది.
Yeah
distance కానీ ఏదైనా కానీ చాలా అక్యురేట్ గా ఉంటుంది అనమాట.
ఓకే మ్యామ్. సో ఇవి మన దగ్గర అసలు computer embroidery మిషన్స్ అనేవి స్టార్టింగ్ ఎలా ఉంటుంది range?
Maximum three lakh above నుంచి up to fourteen fifteen lakh వరకు కూడా ఉన్నాయి. Embroidery and devices seven lakh above eight lakhs below ఉంటాయి. డిపెండ్ వాళ్ళు చూస్ చేసుకున్న మెషిన్ మోడల్ డిఫరెంట్ ఉంటుంది, డివైజెస్ డిఫరెంట్ ఉంటాయి, వాటిని బట్టి ప్రైజెస్ ఉంటాయి అన్నమాట.
ఓకే. ఇప్పుడు ఇన్ కేస్ ఇప్పుడు కస్టమర్ ఎవరన్నా ఫస్ట్ మిషన్ తీసుకొని వర్క్ స్టార్ట్ చేయాలంటే ఇబ్బంది పడుతుంటారు కదా, వాళ్ళకంటే ఒక కాన్ఫిడెంట్ అంటే మేము మొత్తం క్లియర్గా నేర్చుకున్న తర్వాత మిషన్ తీసుకుంటే బాగుంటుంది కదా అనుకుంటారు కదా, అట్లాంటప్పుడు మీరు ఏమైనా ట్రైనింగ్స్ కానీ ముందు ఏమైనా ప్రొవైడ్ చేస్తారా?
అంటే బిఫోర్ అయితే ఏముండదు, ఎందుకంటే ఇది చాలా అంటే చాలా ఈజీ ఆపరేటింగ్ ఉంటుంది. అండ్ లైక్ చిన్న పిల్లల నుంచి ముసలాళ్ళ వరకు చదువుకున్నా చదువుకోకపోయినా కూడా ఆపరేట్ చేయొచ్చు.
ఎస్ ఓకే. అచ్చా ఓకే.
ఎందుకంటే మొబైల్ ఇప్పుడు పిల్లలు ఎలా అయితే ఆపరేట్ చేస్తున్నారో లైక్ టోటల్ గా సింబాలిక్ గా ఉంటుంది. అంటే సిస్టమ్ మనం చదవాలి చెయ్యాలి వర్క్ అన్నది ఉండదు.
అచ్చా ఓకే.
ప్రతిది కూడా gallery, editor and colour, home ఇలా ప్రతిదీ కూడా సింబాలిక్ గా ఉంటుంది మనకు.
అంటే ఫోన్ ఆపరేట్ చేసినట్టు ఈజీగా మిషన్ కూడా ఆపరేట్ చేసుకుని.
అంత ఈజీగా ఆపరేట్ చేయొచ్చు. బట్ దీనికి ట్రైనింగ్ ఉండాలి, మేము చేయలేము అన్న డౌట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అవసరం లేదు.
ఓకే
ఎవరైనా కూడా హ్యాపీగా వర్క్ చేసుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు మిషన్ తీసుకునేటప్పుడు వాళ్ళకి ఎలా చేయాలి ప్రాసెస్ అని
మెషిన్ పర్చేస్ చేశాక అండ్ ఇన్స్టలేషన్ చేసి మా టీం వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి వస్తారు కస్టమర్కి.
మొత్తం కంప్లీట్. ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చింది, I think machine తీసుకున్నారు.
yeah hundred percent ఇది మిషనరీ అంటే ప్రాబ్లం రావచ్చు రాకపోవచ్చు, అందరికీ వస్తాయని చెప్పలేము, అందరికీ రావని చెప్పలేము. బట్ మనం యూస్ చేసే దాన్ని బట్టి కూడా ఉంటుంది. మెయిన్ మెయింటెనెన్స్ అంటారు కదా, దానివల్ల కూడా. సో అలాంటప్పుడు ఏంటంటే చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ ఏవైనా వస్తే మేము ఆన్ వీడియో కాల్లోనే మాక్సిమం నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు గైడ్ చేస్తాం.
ఓకే
ఇన్ కేస్ అవ్వకపోతే మా టీం వాళ్ళు అక్కడికి వెళ్ళి రిజాల్వ్ చేస్తారనమాట.
ఓకే. ఇప్పుడు మిషనరీ తీసుకున్న తర్వాత డిజైన్స్ ఉంటాయి కదా మేడం, ఇప్పుడు computer embroidery అవ్వచ్చు, లేకపోతే మనకి మగ్గం వర్క్ అవ్వచ్చు, డ్రెస్సెస్ కానీ ఎనీథింగ్. ఇప్పుడు ఈ మిషనరీ మీద మనము కస్టమర్స్కి కస్టమైజేషన్ అనేది చేసుకోవచ్చు. అటువంటప్పుడు డిజైన్స్ ఏమన్నా మీరే ప్రొవైడ్ చేస్తారా లేకపోతే ఎట్లా?
డిజైన్స్ మేమే ప్రొవైడ్ చేస్తాం. అండ్ ఎంబ్రాయిడరీ అయితే మీరు ఎక్కడైనా పర్చేస్ చేసుకోవచ్చు. లైక్ బయట కూడా చాలా మంది ఎంబ్రాయిడరీస్ సేల్స్ చేస్తుంటారు, వాళ్ళ దగ్గర పర్చేస్ చేసుకుని కూడా ఈ ప్లెయిన్ ఎంబ్రాయిడరీలో వేసుకోవచ్చు.
అవును.
బట్ స్పెషల్ మా దగ్గర మగ్గం వర్క్ది డిజైన్స్ అని చెప్పాను కదా, ఆ డిజైన్స్ మాత్రం మేమే మేకింగ్ చేస్తాము. అండ్ మా కస్టమర్స్ వాళ్ళకి ఏదైనా డిజైన్ కావాలంటే స్పెషల్గా ఇప్పుడు మేము ఇక్కడ చేస్తున్న డిజైన్స్ అన్ని కూడా కస్టమర్స్ వాళ్ళ ఫొటోస్ అంటే లైక్ మగ్గం వర్క్ ఫొటోస్ మాకు పంపిస్తారనమాట.
ఓకే.
దాన్ని చూసి మేము డిజైన్ రెడీ చేసి టెస్ట్ చేసి కస్టమర్స్కి పంపిస్తాం.
అచ్చా ఓకే. అంటే ఒక పీడిఎఫ్ లాగా ఇచ్చేస్తారు. సో ఇంకా ఇన్ కేస్ మన దగ్గర ఇప్పుడు మిషన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా, ఇప్పుడు ప్రొడక్ట్స్ ఉంటాయి అంతే, నీడిల్స్ కానీ మన దగ్గర
And A to Z material మన దగ్గర దొరుకుతుంది. దీనికి సంబంధించి కంప్లీట్ గా ఏమీ ఐడియా లేదు మాకు, జీరో నాలెడ్జ్ అన్న వాళ్ళకు కూడా మనది Siri Ganesh Embroidery అని యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటుంది.
మెటీరియల్ కూడా దొరికేస్తుంది.
ఆ ఛానల్లో చూస్తే కంప్లీట్ ట్యుటోరియల్ అండ్ దారం ఎలా ఎక్కించాలి, క్లాత్ ఎలా పెట్టాలి, టోటల్ ట్యుటోరియల్ ఉండి అండ్ చిన్న చిన్న టెక్నికల్ డౌట్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
అండ్ అంతేకాకుండా పర్చేస్ చేసిన తర్వాత కంప్లీట్గా మా టీమ్ సపోర్ట్ అనేది ఉంటుంది.
అచ్చా, ఓకే మ్యామ్. సో ఇన్ని డీటెయిల్స్ తెలుసుకున్నాము. మిషన్ ఇప్పుడు పర్చేస్ చేయాలి, ఇప్పుడు ఒకటేసారి ఇన్వెస్ట్మెంట్ చేసి పర్చేస్ చేసుకున్న వాళ్ళు ఉంటారు. లేదు ఒకటేసారి మేము ఇన్వెస్ట్మెంట్ చేయలేము, మాకేమన్నా బ్యాంక్ లోన్స్ కావాలి అనుకున్న వాళ్ళకి మీరు వాళ్ళకి ఎలాంటి సజెషన్స్ ఇస్తారు?
ఎవరైనా ఒకవేళ లోన్స్ త్రూ నుంచి వెళ్ళాలనుకుంటే మనమైతే కంపెనీ నుంచి కొటేషన్ ఇస్తాము.
ఓకే,
సో వాళ్ళకి నియర్ బై ఉన్న లోకల్ బ్యాంకుల్లోన కన్సల్ట్ అయినట్లయితే వాళ్ళకి లోన్ ఎలిజిబిలిటీ అవైలబుల్ ఉంటే బ్యాంక్ వాళ్ళు లోన్స్ ఇస్తారు.
అంటే కొటేషన్స్ అవి మీరు ప్రొవైడ్ చేస్తారు.
యా, మా కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది.
ఓకే మ్యామ్. సో ఇంకా మిషన్స్ గురించి తెలిసేసుకుందాము, దీని వర్కింగ్ ప్రాసెస్ అంటే కొన్ని డిజైన్స్ కూడా ఉన్నాయి కదా మీ దగ్గర?
డిజైన్స్ చూద్దాం. అండ్ బీట్స్, థ్రెడ్, జరీ వీటితోటి చేసిన డిజైన్స్ ఎలా ఉన్నాయి blouses and latest latest patterns daily చేస్తూనే ఉంటాం అనమాట మా కస్టమర్స్ కోసము.
okay, అవును.
వాళ్ళు కూడా మమ్మల్ని మించి ఇంకా న్యూ న్యూ క్రియేషన్స్ మాకు పంపిస్తూ చేయించుకుంటూ ఉంటారనమాట. అవి కొన్ని చేసిన డిజైన్స్ అయితే చూద్దాం.
ఓకే ఓకే. సో ఫస్ట్ అయితే మీకు కొన్ని డిజైన్స్ చూపిస్తామని చెప్పాం కదా, దానికంటే ముందు అసలు మనకి ఈ ఎంబ్రాయిడరీ వర్కింగ్ ప్రాసెస్ అనేది ఎలా జరుగుతుంది అనేసి కూడా మీరు ఇక్కడ చూడొచ్చండి. ఆన్ the వర్క్లో ఉంది. ఇదైతే హ్యాండ్స్కి వస్తుంది అనమాట. చూసారు అసలు ఎంత నీట్గా హెవీగా not work వచ్చింది, బీట్ వర్క్ వచ్చింది, మీకు స్టోన్ వర్క్ వచ్చింది, అన్ని కూడా వచ్చేస్తున్నాయి.
యాక్చువల్లీ ఇది నెట్ ప్యాటర్న్ డిజైన్ అనమాట. ఇక్కడ వాళ్ళకి నెట్ వచ్చేస్తుంది ఇంకా కంప్లీట్ గా హాఫ్.
అచ్చా, ఓకే ఓకే.
సో కింద కూడా కంప్లీట్ గా లాకింగ్ సిస్టమ్ ఉంటుంది.
ఆహా, ఏదన్నా థ్రెడ్ మనకి పట్టుకుంటే
ఏం వాష్ చేసినా కూడా ఒకవేళ మనకి ఇక్కడ ఎక్స్ట్రా ఉంది అన్న ఇక్కడ కట్ చేసుకున్నా కూడా మనకు ప్రాబ్లం ఉండదు.
ఓకే
సో చాలా స్టాండర్డ్ గా వర్క్ అనేది ఉంటుంది.
ఓకే. సో ఇక్కడ చూడొచ్చండి మగ్గం వర్క్. ఫస్ట్ అయితే మనకి ఇలా అవుట్ లేయర్ లాగా ఇట్లా ఫినిషింగ్ చేసుకుంటుందా.
ఇక్కడ టోటల్ ఈ ప్యాటర్న్ లో నెట్ పెట్టాలి. జస్ట్ మేము టెస్టింగ్ కాబట్టి నెట్ ఏం పెట్టట్లేదు. యాక్చువల్లీ కస్టమైజ్డ్ చేయించుకున్న డిజైన్ ఇది కస్టమర్.
ఓకే
సో ఇక్కడ నెట్ పెట్టేసేయాలి, దానికని ఫస్ట్ అవుట్ లైన్ వస్తుంది.
ఓకే.
నెట్ వచ్చిన తర్వాత ఈ పైన క్లాత్ కట్ చేసి కింద నెట్ ఉంటుంది, నెట్ మీద కూడా మనకు వర్క్ వచ్చేస్తుంది.
అండ్ ఇదంతా మనకి సిస్టంలో.
సో టోటల్ డిజైన్ అనేది ప్యాటర్న్ ఇలా ఇలా వచ్చేస్తుంది అనమాట. టోటల్ డిజైన్ ఇది.
ఓకే
ఇక్కడ ఇదంతా నెట్ వచ్చేస్తుంది సైడ్స్ కి, మిగిలిందంతా డిజైన్ ప్యాటర్న్ వచ్చేస్తుంది ఇలా.
ఓకే ఓకే మ్యామ్. ఇది ఫ్రేమ్ ఏ సైజ్ మ్యామ్ మనకి?
ఇది మాక్సిమం మనకు డివైజెస్ అటాచ్ చేసుకోవాలంటే ట్వంటీ థర్టీ టూ ఒక సైజ్ వస్తుంది, ట్వంటీ ఫోర్టీ ఎయిట్ ఒక సైజ్ వస్తుంది. Two sizes అవైలబుల్.
okay, two sizes వస్తుంది.
మరి దీనికన్నా చిన్నవి ఉంటాయి, బట్ ఇన్ ఫ్యూచర్ లో వాళ్ళు ఏదైనా డివైజెస్ అటాచ్ చేసుకోవాలంటే రాదు.
మళ్ళీ మార్చి పెట్టుకొని ప్రాబ్లం అవుతుంది. Okay,
Devices first of all fitting చేయడానికి ఇబ్బంది అవుతుంది, ఆ ఫ్రేమ్ సరిపోదు అనమాట.
అచ్చా, ఓకే.
సో అందుకే maximum twenty thirty two twenty forty eight ఈ టూ సైజెస్ మనం రెగ్యులర్గా యూజ్ చేస్తాం. అండ్ అంతేకాకుండా ఎంబ్రాయిడరీ మాత్రమే చేస్తాం మేము, మాకు హెవీ వర్క్ ఉంటుంది ఎంబ్రాయిడరీ అనుకున్న వాళ్ళు డబల్ హెడ్ కూడా తీసుకోవచ్చు.
సో ఇట్లా డబుల్ హెడ్ అండి.
యా,
ఇప్పుడు సింగిల్ హెడ్ ఉంటుంది, డబుల్ హెడ్.
సింగిల్ హెడ్లో ఏంటంటే ఒక్కొక్క హ్యాండ్ వన్ వన్ టైం వేయాలి.
యా,
ఈ టూ హెడ్స్లో ఏంటంటే మాక్సిమం ఇలా హెవీ డిజైన్స్ ఉన్నప్పుడు హ్యాండ్స్ వన్ హ్యాండ్ వేసే టైంలో టూ హ్యాండ్స్ ఫినిష్ అవుతాయి.
కంప్లీట్ అయిపోతుంది.
ఎందుకంటే ఈ హ్యాండ్లోనే మాక్సిమం టైం ఒక్కొక్క హ్యాండ్ ఫోర్ ఫైవ్ అవర్స్ పడుతుంది హెవీ డిజైన్స్ ఎంబ్రాయిడరీలో.
అచ్చా, ఓకే ఓకే.
సో అలాంటప్పుడు ఏంటంటే మనం కస్టమర్కి బడ్జెట్లో చేయాలి, మనకు ప్రొడక్షన్ బాగా తీయాలి అనుకుంటే ఇలాంటి మిషన్ యూజ్ అవుతుంది.
సో మనకి back side front side necks కూడా ఎట్ ఎ టైం ఒకటేసారి కంప్లీట్ అయిపోతుంది.
ఈ ఫ్రేమ్ లో వచ్చేసి మనకు టూ హ్యాండ్స్ వన్ టైం అవుతుంది, బ్యాక్ ఫ్రంట్ వన్ ఫ్రేమ్ లో వచ్చేస్తుంది. అయితే back front single head run అవుతుంది, బ్యాక్ వేసుకున్నాక ఫ్రంట్ వేయాలి.
Okay okay
but hands మాత్రం టూ హ్యాండ్స్ వన్ టైం వేసుకోవచ్చు.
ఓకే మ్యామ్. సో ఇది ఏంటంటే మనకి మిషనరీ కాస్ట్ కూడా ఆల్రెడీ
ఎక్కువ ప్రొడక్షన్ తీయాలి అనుకున్న వాళ్ళు ఈ మిషన్కి వెళ్ళొచ్చు.
అంటే వర్క్ ఎక్కువ ఉంటుంది, మీకు బాగా వర్క్ జరుగుతుంది అనుకున్నప్పుడు ఇట్లా డబల్ హెడ్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
డబల్ హెడ్ ఎంబ్రాయిడరీలోనే చాలా హెవీ వర్క్ ఉంటుంది అనుకున్న వాళ్ళకి ఇది సూటబుల్.
ఓకే మ్యామ్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది ఇప్పుడు ఇంట్లోనే పెట్టుకొని కూడా చేసుకోవచ్చు కదా మనకి.
ఇంట్లోనే ఇదంతా కాంపాక్ట్ మోడల్స్ కదా, అంత పెద్ద హెవీ నాయిస్ కూడా ఉండదు ఇండస్ట్రియల్ అంతా కూడా.
ఓకే,
బట్ మనం అపార్ట్మెంట్ లో ఉన్న ఇండివిజువల్ హౌసెస్ లో ఉన్న ఇంట్లో పెట్టుకొని ఒక బెడ్రూమ్ లోనో ఒక హాల్లోనో పెట్టుకుని కూడా వర్క్స్ చేసుకోవచ్చు.
అక్కడ నాయిస్ కూడా చూసాం వర్క్ జరిగేటప్పుడు అసలు చాలా సాఫ్ట్గా ఉంది.
చాలా సాఫ్ట్ గా ఉంటుంది.
ఇప్పుడు అంటే ఇక్కడ మనకి టూ హెడ్స్ ఉన్నాయి కదా మ్యామ్, అంటే ఇప్పుడు ఏ టూ హెడ్స్ కావాలంటే రన్ చేసుకోవచ్చు, లేదంటే సింగిల్ హెడ్ కూడా రన్ చేసుకోవచ్చా?
ఇప్పుడు సేమ్ నెక్స్ట్ టూ కావాలి అనుకుంటే టూ రన్ చేసుకోవచ్చు. బట్ నెక్ ఫ్రంట్ అనేది ప్లేసెస్ డిఫరెంట్ ఉంటాయి కాబట్టి ఒకటే వేస్తాము.
అచ్చా ఓకే,
హ్యాండ్ సేమ్ పొజిషన్ లో వస్తాయి కాబట్టి ఇక్కడ ఒక హ్యాండ్ ఇక్కడ ఒక హ్యాండ్, రెండు హ్యాండ్స్ అయిపోతాయి.
అచ్చా ఓకే. ఆ వర్కింగ్ సిస్టమ్ అంతా కూడా మీకు చూడొచ్చండి సిస్టమ్.
టోటల్ సిస్టమ్ లోనే ఉంటుంది. ఇక్కడ gallery, editor, colour change and home page.
Okay ma'am.
ఇది బార్డర్ చెకింగ్, ఇది ఫ్రేమ్ మూవ్ చేసుకోవడానికి, ఇది డిజైన్ లాక్ చేయడం. ఇంత ఆప్షన్స్ మనకు యూజ్ అవుతాయి.
అచ్చా ఓకే. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి, ఇది కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అన్నమాట. అది కూడా చక్కగా మంచి హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ లాగా మొత్తం కట్ వర్క్ వచ్చినట్టు బీట్ వర్క్ వచ్చింది.
ఎంబ్రాయిడరీ వచ్చి టోటల్ మళ్ళీ బీడ్ వర్క్ వచ్చింది. బీడ్ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత ఈ స్టోన్ ఏదైతే ఉందో అది మనం స్టిక్కింగ్ చేస్తాం అనమాట.
అచ్చా ఓకే,
మిగిలిన టోటల్ బీడ్స్ అన్ని మిషన్ లోనే వస్తాయి, ఓన్లీ స్టోన్ అనేది స్టిక్ చేస్తాం.
జస్ట్ స్టిక్కింగ్ చేసుకోవాలి. ఓకే, ఇది హ్యాండ్స్కి మొత్తం అండ్ బ్యాక్ సైడ్ ఇట్లా వస్తుంది అనమాట.
ఈ డిజైన్స్ అన్ని కూడా కస్టమర్స్ వాళ్ళు కస్టమైజ్డ్ చేయించుకున్నవి, ఫొటోస్ పెట్టి మగ్గం వర్క్. సేమ్ సిమిలర్ మనం హండ్రెడ్ పర్సెంట్ డిజైన్లో ఎలా ఉంటే అలా చేసిస్తాం, కాకపోతే పిక్చర్స్ క్లారిటీ ఉంటాయి సో ఇవన్నీ కూడా డిజైన్స్ మనం మెషిన్లో టెస్ట్ చేసిన డిజైన్స్ అన్నమాట.
అచ్చా ఓకే, అంతే. ఓకే
అయితే చాలా మంది డిజైన్స్ నచ్చి కాల్ చేస్తుంటారు డిజైన్స్ చేసిస్తారని, బట్ అంత టైం అయితే ఉండదు.
<laughs>
ఇక్కడ ఉన్నవన్నీ నా blouses and only just testing blouses అనమాట.
ఓకే, ఏ వర్క్ అయినా కూడా మనం ఈ మిషనరీ మీద చేసుకోవచ్చు ఈజీగా.
యా, ఇంతకు ముందు ఏంటంటే ఎంబ్రాయిడరీ అనేది కామన్ కదా, అందరూ చేస్తారు.
Okay
బట్ స్పెషల్గా మన దగ్గరికి ఎవరైనా రావాలి అంటే సంథింగ్ స్పెషల్ మనం ఉంటేనే మన దగ్గర కూడా కస్టమర్స్ వస్తారు.
ఎస్ మ్యామ్, డెఫినెట్గా అది. సో చూడొచ్చు మంచిగా నెట్టెడ్ మీద కూడా వర్క్ చేసేసుకోవచ్చు.
యా, ఇది కూడా కంప్లీట్గా Bridal designs ఇవన్నీ కలెక్షన్స్.
ఓకే, మొత్తం హెవీ work. Okay ma'am.
సో ఇప్పుడు లాంటి హెవీ వర్క్స్ డిజైన్ చేసుకోవాలి అనుకుంటే ఎంత టైం పడుతుంది మ్యామ్?
డిపెండ్ మ్యాక్సిమం డిజైన్స్ వచ్చేసి వన్ అవర్ నుంచి అప్ టు వన్ డే పట్టే డిజైన్స్ ఉంటాయి.
ఓకే, వన్ అవర్ నుంచి వన్ డే వరకు.
ఆ దాన్ని బట్టే కాస్ట్ కూడా చార్జ్ చేస్తారు. And maximum five hundred thousand నుంచి up to eight thousand ten thousand వరకు కూడా మషిన్లో చార్జ్ చేసుకోవచ్చు, అంత హెవీ డిజైన్స్ చేసి కూడా.
ఓకే.
ఇది completely net, back totally net, హ్యాండ్స్ కూడా కంప్లీట్గా నెట్ అనమాట, కట్ వర్క్ ప్యాటర్న్.
Okay, back side మొత్తం. ఓకే ఓకే. ఇప్పుడు మన దగ్గర ఓన్లీ ఇట్లా బ్లౌజెస్ కాకుండా డ్రెస్సెస్ చేసుకోవచ్చు మనకి.
డ్రెస్సెస్ ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ కూడా మషిన్లో చేసిందే. ఇంకా ఇక్కడ టూ త్రీ డ్రెస్సెస్ ఉన్నాయి వాటి మీద కూడా. అండ్ కిడ్స్ డ్రెస్సెస్ కూడా ఉంటాయి కదా.
యా,
అండ్ ఇప్పుడు వేసుకున్న క్లాత్ వచ్చేసి ఇది చాలా బడ్జెట్లో వచ్చింది అనమాట. అంటే like three fifty four hundred around ఆ దాంట్లో మనకు జార్జెట్ the sari వచ్చేస్తుంది.
జా అవును.
సో అలాంటి దాంట్లో కూడా మంచిగా ఇలా వర్క్స్ చేసుకొని కూడా స్టిచ్చింగ్ చేయించుకుంటే అది లైఫ్ ఎక్కువ వస్తుంది, ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది, కంఫర్ట్ కూడా.
యా యా అవును,
మనం రెడీమేడ్తో కంపేర్ చేస్తే చాలా కంఫర్ట్ ఉంటుంది స్టిచ్చింగ్ చేసింది, లైఫ్ ఎక్కువ వస్తుంది.
కంఫర్ట్ ఉంటుంది అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా వచ్చేస్తుంది కదా ఇట్లా అండి.
బడ్జెట్ పెట్టినా కూడా అన్ని కరెక్ట్గా అనిపిస్తాయి అనమాట మన కంఫర్ట్.
కరెక్ట్ ఫిట్టింగ్ అవ్వదు
అండ్ ఎక్కువ రోజులు కూడా మనకు యూజ్ అవుతుంది డ్రెస్.
బయట అయితే. ఓకే,
రెడీమేడ్ ఏంటంటే అంత కంఫర్ట్ ఉండదు ఎంత కాస్ట్లీ పెట్టినా కూడా.
అవును, ఇందాక మనం చూపించాం కదండి అట్లాంటి డిజైన్స్ అనమాట.
ఆ ప్యాటర్న్లోనే కొంచెం డిఫరెంట్.
Okay ma'am. So ఇదైతే మొత్తం ఇక్కడ చూసారు, మొత్తం కూడా బీట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ వర్క్ వస్తుంది. ఇదైతే మనకి స్టోన్ వర్క్ వచ్చేసింది మొత్తం అండి. హెవీ గుట్ట పూసలు కానీ బ్రైడల్ వేర్ కానీ.
ఇది ఇప్పుడు మాకు ఏదైతే కస్టమర్ ఫోటో పంపించారో ఇది hundred percent same as it is వచ్చింది.
అచ్చా, ఓకే,
అయితే కొందరికి ఉంటుంది జర్దోజీ అనేసి స్ప్రింగ్ వస్తుంది కదా, ఆ స్ప్రింగ్ రాదనమాట ఇందులో.
అవును,
దాని ప్లేస్లో మేము బీడ్స్ కానీ థ్రెడ్ కానీ పెట్టి ఫిల్ చేస్తాము.
ఓకే ఓకే.
కొన్ని డిజైన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఇది మగంలో ఎలా ఉందో ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇందులో కూడా అలాగే వస్తుంది.
మిర్రర్ కూడా వచ్చింది ఇందులో.
ఇది స్టిక్కింగే, దాంట్లో అయినా స్టిక్కింగే, ఇది మిర్రర్ కాదు కుందనే, ఇది కూడా స్టిక్కింగ్.
యా,
ఈ బీడ్స్ ఇదంతా కూడా మనకు మిషన్లో వచ్చింది లాస్ట్ ఇదంతా.
ఓకే,
ఓన్లీ ఇది ఒకటి మనం స్టిక్కింగ్ చేసాము మిడిల్లో గ్లాస్ టైప్ది.
అచ్చా, ఓకే. ఇప్పుడు మిషన్ తీసుకోవాలి అంటే కస్టమర్ విజిట్ చేయాలా లేకపోతే విజిట్ చే
మేమైతే హండ్రెడ్ పర్సెంట్ విజిట్ చేయమనే చెప్తాం. ఎందుకంటే విజిట్ చేయకుండా ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ ఇవ్వడానికి మేము ఇష్టపడము. ఎందుకంటే వాళ్ళు అన్ని ల్యాక్స్ ఇన్వెస్ట్ చేస్తున్నారంటే వాళ్ళకంటే ఒక క్లారిటీ ఉండాలి, మేము ఏం తీసుకుంటున్నాం, అది రేపు పొద్దున మాకు ఎలా యూజ్ అవుతుంది. ఆ క్లారిటీ లేకుండా వాళ్ళు బిజినెస్ చేసినా కూడా వాళ్ళు సక్సెస్ అవుతారనేది నేను చెప్పలేను. ఎందుకంటే లైక్ ఒక hundred rupees ten thousand five thousand అంటే పోతే పోయింది వచ్చింది అనుకుంటాం, బట్ ల్యాక్స్ కాబట్టి ఒక క్లారిటీ ఏం వస్తుంది ఏం రాదు, మనకేం కావాలి, అది అందులో అవుతుందా లేదా, ఒక క్లారిటీ అంటూ వాళ్ళకు ఉండాలి.
అవును.
అండ్ అది ఎలా వర్క్ అవుతుంది ఎలా ఉంది ఒక క్లారిటీ తీసుకుంటే వాళ్ళు చేసే బిజినెస్కి హెల్ప్ అవుతుంది.
యా, డెఫినెట్గా అండి. మీకు అంటే ఇన్ కేస్ డిఫరెంట్గా మొత్తం, యా, మొత్తం not work వచ్చేసింది.
వర్క్ చూసారా ఎంత నీట్ ఫినిషింగ్, అంత నాట్ వర్కే ఉంటుంది ఇందులో మొత్తం టోటల్లీ not and బీడ్స్.
అది కూడా మనకి సిల్వర్ అండ్ గోల్డెన్ కాంబినేషన్లో.
ఇలాంటి అంటే ఏ దాంట్లోకైనా మల్టీమిక్స్ చేసుకోవచ్చు వాళ్ళు.
యా, అవును
ఇలాంటి ఒక టెన్ పీసెస్ రెడీగా చేసి కూడా అమ్మొచ్చు కస్టమర్కి, కలర్ ప్రాబ్లం లేకుండా.
అవును. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు మెటీరియల్ అంతా కూడా మీరే ప్రొవైడ్ చేస్తా అన్నారు కదా ఇన్ కేస్ కస్టమర్కి కావాలన్నా.
దీనికి మెటీరియల్ అండ్ బీడ్స్ మా దగ్గరనే పర్చేస్ చేయాలి, బయట దొరికే బీడ్స్ పనికిరావు
ఓకే, ఎందుకంటే మనం వాడే క్వాలిటీ కూడా ఇంపార్టెంట్ కదండి.
మెయిన్.
ఓకే.
చూసారా ఎంత హెవీ వర్క్.
యా అవును మేడం.
ఇది బ్యాక్ కూడా హెవీ ఆల్ ఓవర్ యాక్చువల్లీ.
అచ్చా ఓకే, ఇది ఇంకా హెవీ ఉందండి మొత్తం.
ఇదంతా బ్రైడల్స్ కి యూజ్ అవుతుంది. మినిమమ్ సెవెన్ ఫైవ్ ఎయిట్ అలా వస్తుంది థౌజండ్స్ లో వర్క్స్.
అవును. ఓకే, సో బ్లౌజెస్ మీద మగ్గం వర్క్ చేసినవి చూసాము. అండ్ అలాగే శారీస్ మీద కూడా చక్కగా వర్క్ చేసుకోవచ్చు అంట.
అండ్ ఇది బార్డర్స్ అన్నమాట. ఇప్పుడు బ్రైడల్ కలెక్షన్ లో ఈ బార్డర్స్ బాగా రన్ అవుతున్నాయి. ఒక్కొక్క బార్డర్ ఇది త్రీ థౌసండ్ నుంచి ఫోర్ థౌసండ్ వరకు ఉంటుంది.
అవును, ఈజీగా ఉంటుంది మ్యామ్.
ఓన్లీ ఇలాంటి బార్డర్స్ చేసుకొని కూడా హోల్సేల్ గా సేల్ చేసుకోవచ్చు.
ఓకే,
సో ఇది ఇంకొక ఆప్షన్ అన్నమాట. అండ్ అంతేకాకుండా ఇలా డ్రెస్సెస్ కి కూడా
డ్రెస్సెస్ వావ్, అసలు ఎంత బాగుందో చూ- మంచిగా ఏదో పెద్ద బొటిక్స్ టేస్ట్ ఉంటుంది చూడండి.
యా అంత ఫ్యాషన్ డిజైనర్స్ కి డిఫరెంట్ డిఫరెంట్ గా హై రేంజ్ వాళ్ళు యూస్ చేసే కల్చర్ లో మనం ఈ మషిన్స్ తోటి డిజైన్ చేసి ఇవ్వచ్చు.
ఓకే, అసలు సూపర్ ఉన్నాయండి మొత్తం. ఇది కూడా సో
సో ఇలా బడ్జెట్ ఫ్రెండ్లీ కస్టమర్ కి ఎంత రేట్లో కావాలంటే అంత రేట్లో మనం చేసి ఇవ్వచ్చు అన్నట్టు.
అంటే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలోనే చాలా గ్రాండ్ లుక్ని తీసుకొచ్చేసేయచ్చు. ఇది కూడా చూడొచ్చు.
సో ఇలాంటి ప్లెయిన్ క్లాత్ లో మనం ఇలాంటి డ్రెస్సెస్ కూడా చేసుకోవచ్చు.
Okay ma'am. And hand మీద
ఇది శారీ కూడా చేసుకోవచ్చు. శారీ వచ్చేసి మల్టీ హెడ్స్ లో వస్తుంది, సింగిల్ హెడ్ లో రాదు. ఎందుకంటే బీడ్స్ లో ఫ్రేమ్ పెట్టేటప్పుడు పగిలిపోతుంది కాబట్టి ఫోర్టీన్ హెడ్స్ కానీ ట్వెల్వ్ హెడ్స్ కానీ అట్ ఏ టైం శారీ మొత్తం వచ్చేస్తుంది, బార్డర్ అయిపోతుంది టోటల్లీ శారీ.
ఉమ్, అసలు హ్యా మనకి శారీకి కూడా ఇంత వర్క్ చేసుకోవచ్చు చూడండి మిషన్ మీద చూడండి.
టోటల్గా ఇలా పట్టు చీరలు కూడా ఇలా చేసుకోవచ్చు.
ఓకే Okay ma'am. And ఇక్కడ నెక్ దగ్గర high neck వచ్చేసింది.
ఇది కూడా high neck prints type.
ఓకే.
అండ్ ఇంకొందరికి కొన్ని డౌట్స్ ఉంటాయి, స్ప్రింగ్ రాదు అని చెప్పాను కదా నేను మెషిన్లో. అయితే ఈ వర్క్ నేను అడిగితే ఎగ్జాక్ట్గా సెవెన్ థౌజండ్ చెప్పారు. అయితే నేనేం చేశా అంటే టోటల్లీ ఈ బీడ్ వర్క్, ఈ థ్రెడ్ వర్క్ మొత్తం మిషన్లో చేసేసి ఓన్లీ ఈ స్ప్రింగ్ మగ్గం తోటి చేయించా. అయితే వీళ్ళు దీనికి ట్వెల్వ్ హండ్రెడ్ తీసుకున్నారు.
అచ్చా
So seven thousand blouse నాకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ నేను అనుకున్నలాగా నేను చేయించుకోగలిగాను అనమాట.
okay, చేంజ్ చేసుకున్నారు కదా.
సో కొందరికి రాని వాళ్ళకి ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ సెవెన్ థౌసండ్ వాళ్ళకి ఇచ్చి చేయించే బదులు అట్లీస్ట్ మనకు ఒక టూ థౌజండ్ బయట తీసుకున్న ఒక టూ థౌజండ్ మన మిషన్లో వేసిన కస్టమర్కి కూడా బెస్ట్ ప్రైస్లోన హండ్రెడ్ పర్సెంట్ ఇలా చేసి కూడా ఇవ్వచ్చు అని చూపించడానికి మాత్రమే ఇది.
అవును అవును.
స్ప్రింగ్ మిషన్లో రాదు,
Okay ma'am. So next madam చెప్పారు కదా, డ్రెస్సెస్ కూడా హ్యాపీగా మంచిగా కస్టమర్కి నచ్చినట్టు కస్టమైజేషన్ చేసి బ్యూటిఫుల్ స్టిచ్చింగ్తో కనుక ఇస్తే అది ఒక బెస్ట్ అవుట్ఫిట్ కూడా అయిపోతుంది. ఇక్కడ కూడా చూడొచ్చు, అసలు హెవీ ఎంబ్రాయిడరీ లాగా కనిపించి ఎంత బాగుందో చూడండి, మంచి డిజైనర్ వేర్ డ్రెస్ లాగా.
టోటల్లీ బీడ్ వర్క్ అది.
యా అవును మ్యామ్.
అండ్ సెల్ఫ్లో రిచ్ లుక్,
ఓకే, సో ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది కదా మ్యామ్, ఇది మనకి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న ఇట్లాంటి coat type models చూడొచ్చు మొత్తం కూడా.
high coat ఉన్నాయి కదా, coat model
ఇదేంటంటే మనకి ఫ్యాబ్రిక్ కూడా నెట్టెడ్ మీద అండి. సో నెట్టెడ్ మీద కూడా ఇంత Yeah ఇంత హెవీ వర్క్ చేసుకోవచ్చు.
totally net.
స్లీవ్స్ కానీ ఇట్లా కోట్ మోడల్ కూడా ఇట్లా డిజైన్ చేసుకోవచ్చు
అండ్ చాలా మందికి డౌట్ ఉంటుంది ఆ క్లాత్ ఈ క్లాత్ అనేసి. ఏ క్లాత్ అయినా కూడా మెషిన్స్లో చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఓకే,
ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది కదా ఎల్లో కలర్ది, అది కొంచెం
యా ఆహా, ఈ ఫ్యాబ్రిక్ మీద కూడా అవుతుందా?
యా, ఇది ఇంకా స్టిచ్ చేయించాలి, జస్ట్ వర్క్ ఫినిష్ చేసాం అనమాట, అంతే.
ఓకే okay ఓకే మ్యామ్. సో బాగుంది చూడండి. అంటే ఈ ఫ్యాబ్రిక్ అనేది కూడా మీకు జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నా, చాలా మందికి డౌట్స్ ఉంటాయి కదా.
ఎలాంటి ఫ్యాబ్రిక్లో అయినా మనం చేసుకోవచ్చు అని చూపించడానికి అంతే. అండ్ ఇవన్నీ కూడా నేను ఇలా డ్రెస్సెస్ స్టిచ్ చేయించుకుంటాను అనమాట.
ఓకే, అప్పుడు కూడా కస్టమర్కి తెలుస్తుంది కదా మ్యామ్, ఇంత బ్యూటిఫుల్గా చేయించుకోవచ్చా అని చెప్పేసి.
బట్ రెడీమేడ్ అంత కంఫర్ట్ అనిపించవు, బట్ మాస్టర్స్ స్టిచ్చింగ్ చేసి ఆ స్టిచ్చింగ్కి అలవాటు పడ్డామంటే ఆల్మోస్ట్ రెడీమేడ్ కష్టం వేయడం.
అవును. ఓకే, సో చూసారా ఎంత బ్యూటిఫుల్గా చేయించుకోవచ్చో డ్రెస్సెస్ కూడా మంచిగా నచ్చినట్టు.
ఎలాంటి క్లాత్ అయినా చేసుకోవచ్చు అనమాట. ఇదంతా కూడా మనకు వేసుకున్నా కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది, ఎక్కడ మనకు ఏదో గుచ్చుకుంటుంది అనే ప్రాబ్లం ఉండదు, అండ్ వాష్కి కూడా ప్రాబ్లం ఉండదు.
అవును, మెయిన్ థింగ్ ఏంటంటే మనకి నచ్చినట్టు మన అవుట్ఫిట్టింగ్ కంఫర్ట్గా అనేది డిజైన్ చేసుకుంటాం మనం.
హా, నచ్చిన అవుట్ఫిట్లో కంఫర్ట్గా ఉండొచ్చు, మెయిన్ అది.
యా ఓకే,
ట్రెండీ వర్క్ ఇది మగ్గంలో.
మగ్గం వర్క్ కదా. సో ఇట్లా క్రాస్ వర్క్ వచ్చేసింది కంప్లీట్గా. చూడండి ఎంత బాగుందో. ఇదంతా బీట్ వచ్చేసి ఇక్కడేమో థ్రెడ్ వచ్చేసింది, థ్రెడ్ అండ్ స్టోన్ వర్క్ వస్తుంది అనమాట కంప్లీట్గా. ఇది కూడా బ్యాక్ సైడ్ ఇంకా వర్క్ అయితే జరుగుతుంది అండ్ ఫ్రంట్ సైడ్ అయిపోయిందండి. ఇంత కాకుండా ఇప్పుడు చాలా మంది హిప్ బెల్ట్స్ సేమ్ కాంబినేషన్లో అడుగుతున్నారు, అట్లా కూడా మీరు డిజైన్ చేసుకోవచ్చు.
సేమ్ హిప్ బెల్ట్స్ కూడా పెట్టుకోవచ్చు.
సో చూసారు కదండి, సిరి గణేష్ ఎంటర్ప్రైజెస్ దగ్గర నుంచి మంచిగా ఎంబ్రాయిడరీ మిషన్స్తో మీకు కంప్యూటర్ వర్కే కాదు, హ్యాపీగా మగ్గం వర్క్ కూడా న్యూ మోడల్స్, అప్డేటెడ్ మోడల్స్లో మంచిగా మీరు బడ్జెట్ ఫ్రెండ్లీలో కస్టమర్కి నచ్చినట్టు the best outfit అయితే ఇవ్వచ్చు అనమాట. మేడం వాళ్ళు చెప్పినట్టు హైదరాబాద్లో ఫస్ట్ బ్రాంచ్ అయితే ఉంది, సెకండ్ వచ్చేసరికి వైజాగ్లో ఉంది. బై నియర్ వాళ్ళు మీ టూ బ్రాంచెస్ కైనా కూడా విజిట్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు.
అండ్ మెయిన్ ఇంకొకటి అండి, మనది సర్వీసెస్ వచ్చి ఓన్లీ ఏపీ, తెలంగాణ అండ్ కర్ణాటక ఈ త్రీ స్టేట్స్కి మాత్రమే ఇస్తున్నాము. అండ్ ఎందుకు లాంగ్ ఇవ్వము అంటే మెయిన్ సర్వీస్ ప్రోడక్ట్, సర్వీస్ మాకు ఎంత కంఫర్ట్ ఉంటే మేము అంత కస్టమర్కి హ్యాపీగా ఇవ్వగలుగుతాము.
అంతే కదా మ్యామ్,
బట్ మాకు చాలా స్టేట్స్ నుంచి వస్తుంటాయి, ఒకసారి అయితే గుర్తుకు పెట్టుకోండి, అదర్ స్టేట్స్కి అయితే లేదు, ఈ త్రీ స్టేట్స్కి మాత్రమే ప్రోడక్ట్ ఇస్తున్నాము.
సర్వీస్ అంటున్నారు.
అండ్ ఇంకొకటి బిజినెస్ ఇన్వెస్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక చిన్న టిప్ అండి. ఎందుకంటే చాలా బిజినెసెస్లో ఫ్లోటింగ్ ఉంటుంది, లైక్ ఒక ప్రోడక్ట్ తెస్తాము, అమ్ముతాము, అది వచ్చిన ఇన్కమ్ తోటి మళ్ళీ ఇంకొక ప్రోడక్ట్ మళ్ళీ తెచ్చిపెట్టాలి.
అవును,
అది ఎలా అంటే సముద్రం లాగా మనం తెస్తూ ఉంటాం, పోతూ ఉంటాం. ఆ చిన్న చిన్న వచ్చే అమౌంట్ అంటే ఒకసారి మళ్ళీ మనం అంటే చిన్నగా వచ్చే అమౌంట్ ఖర్చు అయిపోతుంది తెలియకుండానే.
వస్తుంటుంది. అవును,
మళ్ళీ మనం ఏదైనా స్టాక్ బై చేయాలంటే మన దగ్గర క్యాష్ కనపడదు అప్పుడు. సో అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. ఇది ఏంటంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్, ఒకటేసారి బల్క్ పెట్టేసాం, రెగ్యులర్గా మనం ఎన్ని రోజులు వర్క్ చేయగలిగితే అన్ని రోజులు కూడా చేసుకోవచ్చు అనమాట.
ఎస్ మ్యామ్, అవును.
ఇది కంప్లీట్లీ ఆటోమేటిక్ ఒక రోబో లాగా పనిచేస్తుంది. అండ్ మనకు ఫిజికల్ స్ట్రెస్ తక్కువ ఉంటుంది, మషిన్ వర్క్ ఎక్కువ ఉంటుంది అనమాట.
అండ్ ఇంకొకటి మీరు చెప్పిన ఏంటంటే సో ఎడ్యుకేషన్ కూడా ఏం అవసరం లేదు, హ్యాపీగా ఏంటంటే జస్ట్ వన్ టూ డేస్ ట్రైనింగ్తో మీరు హ్యాపీగా మీ అంతటా మీరు వర్క్స్ అనేది దీని మీద రన్ చేసుకోవచ్చు అనమాట.
యా
చాలా బాగుందండి, మంచిగా లేడీస్కి అయితే బాగా బెస్ట్ అవుతుంది.
యా
Okay ma'am, thank you so much. So చాలా మంచిగా బ్యూటిఫుల్గా అన్ని కూడా డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ ఫర్దర్గా ఏ డౌట్స్ ఉన్నా కూడా ఒకసారి మీ మేడం వాళ్ళకి కాల్ చేసి క్లియర్గా తెలుసుకోవచ్చండి. మిషన్ కొనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం మేడం చెప్పినట్టు ఏదో మేము ఆన్లైన్లో మీరు మేము చేసిస్తామండి డెలివరీ, మేము అమౌంట్ వేసేయండి అని చెప్పట్లేదు. రండి, మీరు ఇక్కడికి రండి, తెలుసుకోండి అని అంత క్లియర్గా చెప్తున్నారు. అంటే వాళ్ళు ఇచ్చే ప్రొడక్ట్ మీద కానీ మంచి డీటెయిల్గా కస్టమర్ ఏదో డబ్బులు పెట్టేశాము అయిపోయింది అన్నట్టు ఉండకుండా మంచిగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో ఒకసారి డైరెక్ట్గా విజిట్ చేయండి, మేడం వాళ్ళని కన్సల్ట్ చేయొచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.